అంతరంగికుడు. మహేంద్రగిరిని పురంధరుడనే రాజు పాలించేవాడు. ఆయన రాజ్యతంత్రం బాగా తెలిసినవాడే కాక గొప్ప కళాపోషకుడు కూడా. అందుచేత ఆయన వివిధ కళలలో ప్రతిభ గల వారిని అవకాశం దొరికినప్పుడల్లా సత్కరిస్తూ ఉండేవాడు. ఒకనాడు పురంధరుడి సభకు ఒక విదేశీయుడు వచ్చాడు. అతని పేరు శ్రీకంఠుడు. ఇతిహాసాలు రాయటం అతని వృత్తి. అతడు అనేక దేశాలు తిరిగి ఒక్కొక్క దేశంలోనూ ఒక్కొక్క సంవత్సరం పాటు ఉండి ఆ దేశ భాష నేర్చుకొని సంవత్సరం పూర్తి అయ్యే లోపుగా ఆ దేశానికి సంబంధించిన చరిత్ర సమగ్రంగా రాసేవాడు. ఇలా అతను పద్నాలుగు భాషలలో ప్రావీణ్యం సంపాదించి పద్నాలుగు దేశాల చరిత్రలు రచించి ఇప్పుడు మహేంద్రగిరికి వచ్చాడు. అలాంటి వాడు తన రాజ్యానికి వచ్చినందుకు పురంధరుడు ఎంతో సంతోషించి, మా నగరంలో కూడా ఒక సంవత్సరం ఉండి మా దేశ చరిత్ర కూడా రాయండి, మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అని అన్నాడు. అలాగే చేస్తాను, నన్ను ఏడాది పాటు మీ అంతరంగికుడిగా ఉంచుకొని మీ వెంట ఉండనివ్వండి, అందువల్ల నా పని తేలిక అవుతుంది అన్నాడు శ్రీకంఠుడు. అందుకు పురంధరుడు సమ్మతించాడు. శ్రీకంఠుడు అధికారరీత్యా రాజుగారి ఆంతరంగికుడి హోదా సంపాదించి రాజు వెంట విహారాలకు, వేటకు, యుద్ధాలకు సైతం వెళుతూ రాజుగారి పరిపాలనా విధానాలన్నీ నిశితంగా పరిశీలిస్తూ అప్పుడప్పుడు నగరంలో పర్యటనలు చేస్తూ అన్ని రకాల వాళ్లతోనూ అనేక విషయాలు మాట్లాడుతూ కాలం గడపసాగాడు. అతను రాజుగారి ఆంతరంగికుడని నగరంలో అందరికీ త్వరలోనే తెలిసిపోయింది. అందుచేత అందరూ అతనికి ఎంతో గౌరవం చూపేవారు. నగరంలోని ధనికులు, వర్తకులు అతన్ని పిలిచి విందులు చేసేవారు. అతని ద్వారా లాభం పొందవచ్చునని వారి ఆశ. శ్రీకంఠుడు మహేంద్రగిరికి వచ్చి సంవత్సరం కావచ్చింది. అతను రాయటం మొదలుపెట్టిన మహేంద్రగిరి చరిత్ర కూడా పూర్తి కావచ్చింది. ఒకరోజు రాజుగారు ఆ అసంపూర్ణ గ్రంథాన్ని తెప్పించుకొని చదివాడు. అందులో ఆ దేశపు ఆచార వ్యవహారాలు, ప్రజాక్షేమం కోసం రాజుగారు తీసుకునే ప్రత్యేక చర్యలు, రాజుగారికి సభా ప్రముఖులకు మధ్య ఉండే విశ్వాసము, సహకారము మొదలైనవన్నీ చక్కగా వర్ణించి ఉన్నాయి. ఈ నగర ప్రజలు అమాయకులు, రాజు ధర్మాత్ముడు, రాజుద్యోగులు అపారమైన రాజభక్తి గలవారు. అయితే ఈ నగరపు వర్తకులు, ధనికులు అక్రమంగా ధనార్జన చేసి మోసంతో జీవిస్తున్నారు అని శ్రీకంఠుడు ఆ గ్రంథంలో రాశాడు. చివరి మాట రాజుకు నచ్చలేదు. ఆయన శ్రీకంఠుణ్ణి పిలిపించి, నీ గ్రంథం అంతా బాగా ఉన్నది, అందులో వంక పెట్టటానికి ఏమీ లేదు. కానీ నగరంలోని వర్తకులు, ధనికులు స్వార్థపరులని, మోసగాళ్ళని రాశావు. ఇది ఎంతమాత్రమూ నిజం కాదు. వాళ్ళను గురించి నాకు బాగా తెలుసు అని అన్నాడు.
నేను రాసిన దానిలో ఏమన్నా తప్పు ఉంటే క్షమించాలి. ఈ గ్రంథాన్ని పూర్తి చేసే లోపల తప్పులన్నీ సవరణ చేసి మీకు మళ్ళీ చూపుతాను అన్నాడు శ్రీకంఠుడు. ఈ మాటతో రాజు తృప్తిపడ్డాడు. మర్నాడు శ్రీకంఠుడు నగరంలో గల గొప్ప ధనికులను వర్తకులను చూడబోయి, రాజుగారు చక్రవర్తి గారికి కానుక పంపాలట, మీ వద్ద ఉన్న మేలు రకం వజ్రాలు జాబితా రాసుకొని ఇవ్వండి అని అడిగాడు. అలాగే అతను కొందరి దగ్గర బంగారం కూడా పుచ్చుకున్నాడు. రాజుగారికి చాలా సన్నిహితుడు గనుక అందరూ అతనికి లక్షలు విలువ చేసే వస్తువులను సంకోచించకుండా ఇచ్చేసి అతను తయారు చేసిన జాబితాల మీద సంతకాలు చేశారు. మర్నాడు తెల్లవారేసరికి క్రితం రాత్రి శ్రీకంఠుడు నగరం నుంచి పరారీ అయినట్లు పుకారు పుట్టి నగరమంతా పాకింది. కిందటి రోజు అతనికి వజ్రాలు బంగారము ఇచ్చిన వాళ్ళందరూ జాబితాలతో సహా రాజుగారి వద్దకు వెళ్ళి, రక్షించండి మహాప్రభు, మీ అంతరంగికుడు మీ పేరు చెప్పి మమ్మల్ని దోచేశాడు. ధర్మప్రభువులు తమరు మాకు కలిగిన నష్టానికి పరిహారం ఇవ్వటం న్యాయం అని మొరపెట్టుకున్నారు. శ్రీకంఠుణ్ణి వజ్రాలు బంగారము వసూలు చెయ్యమని తాను నియోగించలేదు గనుక అతను ధనికులను లూటీ చేసి పారిపోయి ఉంటాడని నమ్మి రాజు కోశాధికారిని పిలిచి ఎవరెవరికి ఎంత పరిహారం ఇవ్వాలో లెక్కలు కట్టమన్నాడు. కోశాధికారి అందరి జాబితాలు తీసుకొని లెక్క కట్టితే వారికి పరిహారం ఇవ్వవలసిన మొత్తం ఖజానాలోనే లేదు. ఈ మాట విని రాజు కుంగిపోయాడు. ఇంతలో శ్రీకంఠుడు అక్కడికి ఒక పెద్ద సంచితో వచ్చాడు. అతను ఆ సంచిని రాజుగారి ముందు ఉంచి ఆయనకు ఒక జాబితా కూడా ఇచ్చి, ఎవరెవరి దగ్గర నేను ఏమేమి తీసుకున్నది వివరంగా ఈ జాబితాలో రాశాను. దాని ప్రకారం ఎవరి సొత్తు వారికి తిరిగి ఇప్పించండి అని అన్నాడు. శ్రీకంఠుణ్ణి చూడగానే ఫిర్యాదికులు ముచ్చెమటలు పోశాయి. రాజు ఇంకా ఏమీ అనకముందే వాళ్ళు రాజు ముందు సాష్టాంగపడి, మహారాజా, మేము సమర్పించిన జాబితాలు సక్రమంగా లేకపోతే క్షమించండి. అంతరంగికుడు గారు పరారీ అయ్యారని విని లోభబుద్ధితో జాబితాలు పెంచాము అని అన్నారు. రాజు వారి సొత్తు వారికి ఇయ్యటానికి నిరాకరించి వారిని పంపేసి శ్రీకంఠుడు తెచ్చిన సంచిని కోశాధికారి పరం చేసి ఖజానాలో చేర్చమన్నాడు. ఆ తరువాత ఆయన శ్రీకంఠుడితో, నీ గ్రంథంలో అబద్ధం అంటూ ఏమీ లేదని నిరూపించటానికి చాలా శ్రమపడ్డావు అని అన్నాడు. గొప్పవాళ్లను గురించి నిజం రాయటానికి ఇలాంటి పాట్లు చాలా పడాలి మహారాజా, ఇది కూడా ఒక కళ అన్నాడు శ్రీకంఠుడు. తర్వాత అతను పురంధరుడు వద్ద గొప్ప సన్మానము, అంతులేని బహుమానాలు పొంది మరొక దేశానికి వెళ్ళిపోయాడు.
న్యాయాధికారి చాతుర్యం. రామవరం గ్రామంలో కూర్మయ్య ఒంటెత్తు బండి మీద కూరగాయల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. సాయంకాలానికి కూరగాయలు మిగిలితే వాటిని కాస్త తక్కువ ధరకు అమ్మటం లేదా తన ఎద్దుకు మేతగా వెయ్యటం కూర్మయ్య అలవాటు. అందువల్ల అతడి వద్ద కూరగాయలు తాజాగా ఉంటాయని పేరు వచ్చింది. ఒకనాడు తన ఆరోగ్యం బాగుండకపోవడంతో కూర్మయ్య కూతురు పూర్ణమ్మను తోడు తీసుకుని బయలుదేరాడు. మధ్యాహ్నం వరకు నాలుగు ఊళ్ళు తిరిగి వ్యాపారం చూసుకొని ఇంటిముఖం పట్టిన ఆ తండ్రి కూతుళ్లకు ఒక కాలువ పక్కన గల ముళ్ళ పొదను తమ గ్రామానికి చెందిన పట్టయ్య ముళ్ళకర్రతో పొడుస్తూ కనిపించాడు. దాన్ని చూసిన కూర్మయ్య, ఏమిటి పట్టయ్య వెతుకుతున్నావు? కుందేలుగాని కనబడిందా అని అడిగాడు కుతూహలంగా. కుందేలు కాదు, మంచి రకం తాబేలు ఒకటి కాలువలో నుంచి బయటకు వచ్చి ఇప్పుడే ఈ పొదలో దూరింది అంటూ వెతకసాగాడు పట్టయ్య. తాబేలు అనగానే భక్తితో చెంపలు వేసుకున్న కూర్మయ్య, పట్టయ్య, దాన్ని ఏమీ చెయ్యకు. కూర్మనాథస్వామి మా కులదైవం, నీకు కావాలంటే డబ్బిస్తాను, దాన్ని నాకు ఇవ్వు అంటూ రెండిన దోపుకున్న ఆకుపచ్చ రంగు డబ్బు సంచిని వెలుపలికి తీశాడు. డబ్బును చూడగానే ఎంతో సంతోషించిన పట్టయ్య అంతలో వెలుపలికి వచ్చిన తాబేలును కూర్మయ్యకు అప్పగించి డబ్బు పుచ్చుకొని తన దారిన తాను వెళ్ళిపోయాడు. అంతవరకు నాలుగు కాళ్లను తలను లోపలికి లాక్కుని ఉన్న తాబేలు పూర్ణమ్మ దాన్ని ఆప్యాయంగా చేత్తో నిమరడంతో తలను బయటకు పెట్టి అటూ ఇటూ వింతగా చూడసాగింది. నీకు ఎలాంటి భయమూ వద్దు, నీ గాయాలకు మందు రాసి మెత్తని గుడ్డ చుడతాను, కొద్ది రోజులు మా ఇంట్లో విశ్రాంతి తీసుకో అంటూ కూర్మయ్య తాబేలును కూతురు దగ్గర నుంచి తన చేతుల్లోకి తీసుకుని బండిలోని ఖాళీ గంపలో ఉంచాడు. తర్వాత కొద్ది రోజులకే గాయాలు మానడంతో తాబేలు ఎంతో ఆరోగ్యంగా తయారయ్యింది. కూర్మయ్య దానిని భక్తితో తీసుకువెళ్లి రామవరానికి ఉత్తరంగా ప్రవహిస్తున్న కృష్ణానదిలో వదిలేశాడు. ఇది జరిగిన మూడో రోజు ఒక వింత సంఘటన జరిగింది. పట్టణంలోని జమీందారు దివాణం నుంచి ఒక న్యాయాధికారి కూర్మయ్య ఇంటికి వచ్చి అతడి పూర్వీకుల వివరాలు అడిగాడు. మా నాన్నకు ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్కగారు. వాళ్ళ నాన్నకు అంటే మా తాతగారికి అన్నదమ్ములు లేరుగాని ఒక చెల్లి ఉండేదట. వాళ్ళ తాత రాజుగారి ఆస్థానంలో మల్లయుద్ధ వీరుడిగా పేరు పొందాడట. ఆయన పేరు జట్టి జగ్గయ్య అని చెప్పుకునేవారు. ఆయన రాజుగారి నుంచి ఘనంగా సన్మానాలు కూడా అందుకున్నాడట అంటూ కూర్మయ్య తన తండ్రి తాతలు చిన్నప్పుడు చెప్పిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ వివరించాడు.
కూర్మయ్య, నువ్వు చెప్పే సంగతులు వాస్తవాలేనని రుజువు చెయ్యటానికి నీ దగ్గర సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు ఆ న్యాయాధికారి. ఉన్నాయి బాబు అంటూ కూర్మయ్య ఇంటి లోపలికి వెళ్ళి పాత ఇనపపెట్టెలో దాచిన తమ వంశవృక్ష వివరాలు గల తాళపత్రం తెచ్చి చూపించాడు. న్యాయాధికారి తన చేతి సంచిలో ఒక కాగితం తీసి కూర్మయ్య ఇచ్చిన తాళపత్రంతో పోల్చి చూసి, కూర్మయ్య, నేను వెతుక్కుంటూ వచ్చిన వ్యక్తివి నువ్వే. నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకు నీ పూర్వీకుల నుంచి పెద్ద ఆస్తి సంక్రమించింది. నీ ఆస్తిని నీకు అప్పగించమని జమీందారు నన్ను పంపారు. వెంటనే పట్నం బయలుదేరు అన్నాడు సంతోషంగా. ఆ విధంగా కూర్మయ్య కుటుంబం ఒక్క నెల తిరిగేసరికి పట్నంలోని పెద్ద భవంతికి చేరి ధనవంతుల కుటుంబంగా పేరు పొందింది. కూర్మయ్యకు పట్టిన అదృష్టం గురించి రామవరంలో గొప్పగా చెప్పుకోసాగారు. ఒక సంవత్సరం రోజులు గడిచిపోయాయి. ఒకనాటి ఉదయం కూర్మయ్య ఇంటి ముందు పది మంది చేరి ఏదో గొడవ ప్రారంభించారు. ఇంతకు ఆ గొడవ చేస్తున్న వాళ్ళు కూర్మయ్య స్వగ్రామమైన రామవరానికి చెందిన పట్టయ్య, అతడి కొడుకు మల్లయ్య. మనిషంటే మాట మీద నిలబడాలి. ఈ రోజు నాలుగు డబ్బులు వచ్చినంత మాత్రాన ఇచ్చిన మాట తప్పుతావా? అయినా నీ నడమంత్రపు సిరి ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నావు? నేనిచ్చిన తాబేలు ద్వారా పట్టిన అదృష్టం వల్లనే కదా. ఆ సంగతి ఇంతలోనే మరిచిపోయావా అని పట్టయ్య నానా రభస చేస్తున్నాడు. ఇంతకు నన్ను ఏం చెయ్యమంటావు పట్టయ్య అని అడిగాడు కూర్మయ్య నెమ్మదిగా. ఏమీ ఎరగనట్టు ఏమిటా నంగనాచి మాటలు? నీ కూతురు పూర్ణమ్మను నా కొడుకు మల్లయ్యకిచ్చి పెళ్లి చేస్తానన్నావు కదా, ఇప్పుడు కాదంటావేమిటి? పైగా వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు కూడా అన్నాడు పట్టయ్య. ఇదిగో పట్టయ్య, మేము పట్నం వచ్చాక మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి చెయ్యమని చాలాసార్లు వచ్చావు. అందుకు నేను ఒప్పుకోలేదని ఈ నాటకం ఆడుతున్నావా అన్నాడు కూర్మయ్య కోపంగా. నువ్వు అలా అంటావనే మన ఊరి వాళ్లను వెంటబెట్టుకు వచ్చాను అన్నాడు పట్టయ్య వాళ్ళ కేసి చెయ్యి చూపుతూ. వాళ్ళందరూ అవును, పట్టయ్య కొడుక్కి నీ కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యాల్సిందే అన్నారు ఒక్కసారిగా. వాళ్ళ అబద్ధపు మాటలకు తండ్రి కూతుళ్ళు దిగ్భ్రాంతి చెంది ఒకరిని ఒకరు చూడసాగారు. దాన్ని అవకాశంగా తీసుకొని, ఏమిటి పూర్ణమ్మ, మీ నాన్నలాగా నువ్వు మమ్మల్ని మర్చిపోయావా అన్నాడు పట్టయ్య వ్యంగ్యంగా. పూర్ణమ్మ మౌనంగా తల వంచుకొని ఇంట్లోకి వెళ్ళిపోయింది. అంతలో అక్కడ జరుగుతున్న గొడవకు చుట్టుపక్కల వాళ్ళు గుమిగూడారు. కూర్మయ్యను మాట్లాడనీయకుండా పట్టయ్య చిందులు వేస్తూ ఏవేవో చెబుతున్నాడు. కొంతసేపటికి న్యాయాధికారి అటు కేసి రావటంతో సద్దుమణిగింది. న్యాయాధికారి పట్టయ్య చెప్పినదంతా సావధానంగా విని తల పంకించి, మీ అబ్బాయి మల్లయ్యకు కూర్మయ్య కూతురు పూర్ణమ్మకు పెళ్లి ఖాయమయ్యిందని, ఇంతలో ఎదురు చూడని ఆస్తి కలిసి రావడంతో కూర్మయ్య ఇచ్చిన మాట తప్పాడంటావు. అదే నిజమైతే కూర్మయ్య చేసింది తప్పే కదా అని అన్నాడు. ధర్మప్రభువులు న్యాయం చిటికలో గ్రహించారు. తమరే నాకు న్యాయం జరిగేలా చూడాలి అన్నాడు పట్టయ్య. అదే సమయంలో ప్రముఖ బట్టల వ్యాపారి రామలింగయ్య హడావిడిగా అక్కడికి వచ్చి, ఏమిటి, నేను విన్నది నిజమేనా? పూర్ణమ్మకు ద్వితీయ వివాహమా అని కూర్మయ్య నిలదీశాడు. ఏం జరుగుతున్నది తెలియక కూర్మయ్యకు నోటమాట రాలేదు. ఏమిటి మీరనేది కాస్త వివరంగా చెప్పండి రామలింగయ్య అని అడిగాడు న్యాయాధికారి. పూర్ణమ్మకు మా అబ్బాయికి ఇదివరకే ఈ ఊళ్ళో ఆరు నెలల క్రితం వివాహం జరిగిపోయింది అన్నాడు రామలింగయ్య. నిజంగానే పూర్ణమ్మకు ఆరు నెలల క్రితం మీ అబ్బాయితో వివాహం జరిగి ఉన్నట్టయితే పట్టయ్య చేసే ఆరోపణలు చెల్లవు అన్నాడు న్యాయాధికారి గంభీరంగా. సరిగ్గా అప్పుడే ఒక వృద్ధుడు జనంలో నుంచి ముందుకు వచ్చి పట్టయ్యను పరిశీలనగా చూస్తూ, ఒరే పట్టయ్య, నీ పాపిష్టి బుద్ధులు ఇంకా పోలేదా? ఎడాపెడా అప్పులు చేసి ఊరి నుంచి పారిపోయావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అన్నాడు. పథకం బిడిసికొట్టి పరిస్థితి తనకు ప్రతికూలంగా మారడంతో పట్టయ్య అక్కడ నుంచి పారిపోవటానికి చూశాడు. కానీ కొందరు అతన్ని చుట్టుముట్టి పట్టుకున్నారు. మల్లయ్యతో సహా అతడి వెంట వచ్చిన గ్రామస్తులకు దిక్కుకొకరు పారిపోయారు. ఇలాంటి దుష్టుణ్ణి కఠినంగా శిక్షించాలి, వదిలిపెడితే పలువురు అమాయకుల నష్టపోతారు అన్నారు న్యాయాధికారితో అక్కడ చేరిన వాళ్ళు. పట్టయ్యకు మూడు నెలల కారాగార శిక్ష విధించాడు న్యాయాధికారి. సమయానికి వచ్చి కాపాడిన న్యాయాధికారికి కూర్మయ్య కృతజ్ఞతలు తెలియజేశాడు. నీలాంటి నిజాయితీ పరులకు దుష్టుల వల్ల సమస్యలు ఎదురైనా అవి మంచు తెరల్లా తొలగిపోతాయి. అయినా సమయానికి నేనిక్కడికి రావటానికి కారణం నీ కుమార్తె పూర్ణమ్మ. వీధిలో గొడవ పడుతూ ఉంటే ఆమె పెరటిదారి గుండా ధైర్యంగా వచ్చి నన్ను చూసి సంగతి వివరించి సాయం అర్థించింది. పట్టయ్య అసూయతో నిన్ను వరించటానికి పథకం వేశాడని గ్రహించాను. నా మనుషులతో నాటకం ఆడించి దోషిని పట్టుకుని శిక్షించగలిగాను అన్నాడు న్యాయాధికారి. చిన్నగా నవ్వుతున్న తన కుమార్తెను అభినందిస్తున్నట్టు చూశాడు కూర్మయ్య.